నమస్కారం. మీకోసం Mahabharatam యొక్క ముఖ్య భాగాలను ఒక చిన్న కథగా వివరించడానికి ప్రయత్నిస్తాను. పూర్వం భరతవంశంలో కురుక్షేత్రం అనే ప్రదేశంలో కౌరవులు, పాండవులు అనే అన్నదమ్ముల సంతానం రాజ్యకాంక్షతో ఒకరితో ఒకరు పోరాడారు. ధర్మరాజు పెద్దవాడు, సత్యవంతుడు. భీముడు బలవంతుడు, గదాయుద్ధంలో సాటిలేనివాడు. అర్జునుడు గొప్ప విలుకాడు, ధనుర్విద్యలో తిరుగులేనివాడు. నకులుడు, సహదేవుడు ధర్మనిష్ఠులు, సోదరభావానికి నిలువెత్తు నిదర్శనాలు. వీరే పాండవులు. దుర్యోధనుడు కౌరవులలో పెద్దవాడు, అత్యాశ, కుట్రలకు నిలయం. అతనితో పాటు 99 మంది సోదరులు కూడా దుర్మార్గులే. వీరందరూ కలిసి పాండవులకు అనేక కష్టాలు కలిగించారు. పాండవుల రాజ్యాన్ని మోసంతో లాక్కున్నారు. ద్రౌపదిని నిండు సభలో అవమానించారు. పాండవులు తమ రాజ్యాన్ని తిరిగి పొందడానికి ప్రయత్నించారు, కానీ కౌరవులు నిరాకరించారు. దీంతో ఇరుపక్షాల మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో అనేక మంది రాజులు, యోధులు పాల్గొన్నారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉండి, యుద్ధ సమయంలో భగవద్గీతను ఉపదేశించాడు. ఇది ధర్మం, కర్మ, భక్తి గురించి గొప్ప జ్ఞానాన్ని కలిగి ఉంది. చివరికి పాండవులు విజయం సాధించారు, కానీ ఈ యుద్ధంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ధర్మరాజు ధర్మంతో రాజ్యాన్ని పాలించాడు. Mahabharatam ధర్మం, న్యాయం, కుటుంబ సంబంధాలు, మానవ స్వభావం యొక్క లోతులను తెలియజేస్తుంది. ఇది కేవలం ఒక కథ కాదు, జీవితంలోని అనేక పాఠాలను నేర్పించే ఒక గొప్ప ఇతిహాసం. పూర్తిగా Mahabharatam తెలుసుకోవాలంటే అడగవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.